దేవుని పనిని ఎలాగైనా సరే అడ్డుకోవాలి అని చెప్పి, ఎలాగైనా దీనిని ఆపాలి అని చెప్పి ఎంత కుట్రపూరితంగా చేస్తున్నారో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. ఒక దైవజనుడు చెప్పిన మాటను కూడా వీళ్ళు కప్పిపుచ్చి ఎంత కుట్ర పన్నుతున్నారో ఒకసారి చూడండి. అసలు ఇది దైవజనులకు సంబంధించిన విషయం కాదు అని ఎవరైతే news channel Raj news Telugu అనే ఛానల్ పెట్టారో వారి నోటి ద్వారానే వాళ్ళ యాంకరే చెప్పారు. ఒకసారి కావాలంటే వినండి.
అదే పూలతో పూల అమ్మేటువంటి వ్యక్తితో మాట్లాడింది ఈ సదరు పాస్టర్ కాదు, ఎవరో పాస్టర్. అదే పూలతో పూల అమ్మేటువంటి వ్యక్తితో మాట్లాడింది ఈ సదరు పాస్టర్ కాదు, ఎవరో పాస్టర్. అదే పూలతో పూల అమ్మేటువంటి వ్యక్తితో మాట్లాడింది ఈ సదరు పాస్టర్ కాదు, ఎవరో పాస్టర్. గత
చెప్పారా? Shalem Raju గారిది కాదు, వేరే ఒక దైవజనుడు, వేరే ఒక ఆయన, వేరే ఒక ఆయన అని చెప్పింది కదా. అంటే ఇది వాళ్ళకు కూడా తెలుసు, ఇది షాలేం అన్నది కాదు, Shalem Raju గారిది కాదు, Shalem Raju గారిది కాదు, వేరే వేరే ఒక ఎక్స్ పాస్టర్ గారు, ఒక దైవజనుడు, ఒక దైవజనుడు వారి నోటి ద్వారానే వారు చెప్పారు. వాళ్ళే చెప్పారు Shalem Raju గారు కాదు, వేరే ఒక దైవజనుడు అని. మరి ఎందుకమ్మా Shalem Raju గారు మీరు రుద్దుతున్నారు దీన్ని? రాజ్ న్యూస్ తెలుగు మొదట మీరే ప్రారంభించారు, మీరే చెప్పారు కదా ఇది వేరే ఒక దైవజనుడు అని. షాలేం అన్నదాన్ని మరి ఎందుకు మాట్లాడుతున్నారు? షాలేం అన్న షాలేం అన్నకి దీనికి సంబంధం ఏంటి? వేరే ఒక దైవజనుడు చెప్పిన సందర్భాన్ని ఒక దైవజనుడు వివరిస్తే మీ మాటల్లోనే చెప్పారు ఇది ఆయనకు సంబంధించింది కాదు అని. మరి ఈ దైవజనుడిని ఎందుకని జరుగుతున్న దేవుని పనిని ఆపాలనే కదా వీరి కుట్ర. సమాజమా గమనించండి, ఎలాగైనా సరే జరుగుతున్న దేవుని పనిని అడ్డుకోవాలని చేస్తున్న కుట్రని ఇప్పటికైనా గుర్తించి జాగ్రత్త పడండి.